హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu.
Govinda. ఇది చిన్న తిరుపతిగా పేరుగాంచిన తోటపల్లి దేవస్థానం, మరో చిన్న తిరుపతిగా ప్రసిద్ధి చెందిన దేవస్థానం. ఇది కొద్ది కాలం క్రితం ఒక వెలుగు వెలిగి తర్వాత
కొద్దిగా వెనకబడింది, భక్తుల కోలాహలం కూడా తగ్గింది. దేవాదాయ శాఖ మరియు తోటపల్లి టెంపుల్స్ డెవలప్మెంట్ ట్రస్ట్ సమన్వయంతో అభివృద్ధి చేసేందుకు కంకణం కట్టుకుని ముందుకు సాగుతోంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి. ఆ వివరాలన్నీ కూడా తెలియజేయడానికే ఈ ప్రత్యేక వీడియో చేస్తున్నాను ఆధ్యాత్మికంగా. ఇది ప్రధాన రహదారికి ఒకవైపు ఉన్న ముఖద్వారం. ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం నాగావళి నదీ తీరంలో ఈ తోటపల్లి గ్రామం అనేది ఉంది. ఆ గ్రామం ఆనుకునే ఈ దేవాలయం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేది ఉంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆ ప్రాంతంలో ఈ రోడ్లో కిక్కిరిసిన ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ఒకటి తర్వాత ఒకటి పడిపోయాయి. వంద అడుగుల పైనుండి పడిపోయినప్పటికీ ఏ ఒక్కరికి చిన్న దెబ్బ తగలలేదు. ఇది ఏదో అదృశ్య శక్తి తమని కాపాడిందని అక్కడి ప్రయాణికులు, భక్తులు భావించారు. ఈ విషయం గ్రామాలకు దావానంలో తెలియజే తెలియగా అప్పుడు నదికి ఎడమ కాలువకి మధ్యనున్న పెద్ద పుట్టలో సతీ సమేతంగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి నివాసం ఉన్నట్లు గుర్తించారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల నుండి అనేక వేల మంది ప్రజలు ఈ పుట్టని తవ్వి మేళ తాళాలతో స్వామివారిని బయటికి తీయటం జరిగింది. అప్పట్లో వీరఘట్టం వాస్తవ్యులు డాక్టర్ నల్లాన సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఒక ప్రైవేట్ కమిటీ ఏర్పాటు చేసి ఆయన సహచరులతో తోటపల్లి గ్రామానికి చెందిన శ్రీ మార్కొండ అప్పలనాయుడు గారు, శ్రీ మోనంగి లక్ష్మణమూర్తి గారు వీళ్ళందరినీ కూడా ఆయన చేదోడు వాదోడుగా నిలిస్తే ఈ దేవాలయం కార్యక్రమం ప్రారంభమైందనమాట. ప్రజలు భక్తులు ఇచ్చిన విరాళాలతో పంతొమ్మిది వందల తొంభై రెండులో మొట్టమొదటిగా శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మగారి వారి దేవాలయాలు ముందుగా నిర్మించారు. తిరుమతి తిరుపతి క్షేత్రం నుండి తీసుకొచ్చిన విగ్రహాలతో పంతొమ్మిది వందల డెబ్భై రెండు జనవరి ఇరవై ఆరున ప్రతిష్టాపన చేయడం జరిగింది. రెండో విడతగా పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో శ్రీ వెంకటేశ్వరం దేవాలయం తూర్పున శ్రీ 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 కోదండ రామాలయాన్ని కూడా నిర్మించి ప్రతిష్ఠించారన్నమాట. కోదండ రామాలయంతో పాటు రెండు కళ్యాణ మంటపాలు, కళ్యాణకట్ట, భక్తులకు విడిది గదులు, కార్యాలయ భవనాలు, వంటగదులు, భారీ దుకాణ సముదాయాలు, పూజారులకు నివాస గృహాలు ఇవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి నిర్మించడం జరిగింది. చిన్న తిరుపతిగా పేరుగాంచిన ఈ క్షేత్రం తీర్థం ఉత్తరాంధ్రలోనే కాకుండా ఒరిస్సా రాష్ట్రం నుండి కూడా వచ్చి ఇక్కడ వివాహాలు చేసుకునేవారు. ఒకే రోజు సుమారుగా నలభై పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ అయ్యాయంటే అతిశయోక్తి కాదు. నిరుపేదల నుండి ఉన్నత స్థాయి కుటుంబాలు కూడా స్వామివారి సన్నిధిలో వివాహాలు జరిపించుకునేవారు. అందుకే ఈ స్వామివారిని కళ్యాణ వెంకటేశ్వరుడిని కూడా ఆప్యాయంగా పిలుచుకుంటారు. అలా భక్తుల కోలాహలంతో ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ తీర్థం క్షేత్రం తర్వాత తర్వాత కొన్ని కారణాల వల్ల దీనావస్థకు చేరింది. వివాహాల కోసం, విడిది కోసం నిర్మించిన నలభై గదులు, చిన్న చిన్న వ్యాపారుల కోసం నిర్మించిన వాణిజ్య భవనాలు కూలిపోయాయి. అపూర్వ కళా నైపుణ్యంతో నిర్మించిన రామాలయం వెలవెలబోయింది. నిర్వహణ లేకపోవడం వల్ల ప్రహరీ గోడలు, మంటపాలు, కార్యాలయాలు కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. కలకలలాడుతూ చూపర్లను విశేషంగా ఆకట్టుకున్న సింహద్వారాలు, విగ్రహాలకు రంగులు వెలిసిపోయాయి. పచ్చని పూతోటలు కనుమరుగయ్యాయి. కనీసం భక్తుల కాలకృత్యాలు తీర్చుకోవటానికి అవసరమైన మరుగుదొడ్లు కూడా లేని పరిస్థితి ఎదురయ్యింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండున తోటపల్లి వాస్తవ్యులు జట్టు ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ పారినాయుడు గారి నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పడింది. తోటపల్లి టెంపుల్స్ డెవలప్మెంట్ సేవ ట్రస్ట్ అనే ఒక సంస్థని ఏర్పాటు చేసి ఈ శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని మరో వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. సనాతన ధర్మాన్ని చాటి చెప్పిన స్వామి వివేకానందుని పుట్టినరోజు తోటపల్లి దేవాలయాన్ని పునర్నిర్మించుకోవాలన్న గట్టి ఆశయంతో ఉన్నవారంతా కలిసి తోటపల్లి టెంపుల్స్ డెవలప్మెంట్ సేవ ట్రస్ట్ని ఏర్పాటు చేసి పార్వతీపురం రిజిస్టర్ ఆఫీసులో ట్రస్ట్ని రిజిస్టర్ చేశారు. ట్రస్ట్లో చేరే సభ్యులు శాశ్వత సభ్యత్వం పదివేల రూపాయలు చెల్లించి సభ్యులుగా చేరటం జరిగింది. వంద మందితో సభ్యులుగా ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుందాం అనుకుంటే తండోపతండాలుగా వచ్చి ఇప్పటికి సుమారుగా ఆరు వందల మంది సభ్యులు శాశ్వత సభ్యులుగా శాశ్వత నిధి కింద వారి యొక్క డిపాజిట్ని చెల్లించడం జరిగింది. దేవాదాయ శాఖ మరియు ట్రస్ట్ సమన్వయంతో వారిచ్చిన నిధులతో మళ్ళీ తిరిగి కొత్త దేవాలయాన్ని నిర్మించడం ప్రారంభించారు.
మీరు చూస్తున్నది
పూర్వపు దేవాలయం. అదేవిధంగా గ్రామ గ్రామాల్లో దాతలు భక్తులు ఇచ్చిన విరాళాలతో రెండు రెండు స్వాగత ద్వారాలకు, విగ్రహాలకు దాతల సహకారంతో రంగులు వేయటం జరిగింది. ప్రధాన రహదారికి ఎనిమిది అడుగుల లోతులున్న దేవాలయ ప్రాంగణాన్ని మూడు వేల ట్రాక్టర్ల మట్టితో పూరించటం జరిగింది. ప్రధాన రహదారికి పక్కనే ఒక మంచినీటి గొట్టబావిని కూడా నిర్మించి మోటార్ను బిగించడం జరిగింది. పూజ్య కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి గారి ఆశీస్సులతో విశాఖపట్నానికి చెందిన ఒక దాత ఇచ్చిన శ్రీ సాక్షి గణపతి స్వామి, శ్రీ అభయాంజనేయ స్వామి ఏకశిల విగ్రహాల ప్రతిష్టకు ఉపదేవాలయ నిర్మాణం కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా పుట్టుదేవునికి కూడా నూతన దేవాలయ నిర్మాణం కూడా జరుగుతోంది. ఐదు అంతస్తుల రాజగోపురం నిర్మాణానికి కాంక్రీట్ పునాది వేయడం జరిగింది. దేవాలయానికి పడమర వైపు కాంక్రీట్ పిల్లర్స్తో రెండు వందల అడుగుల రక్షణ గోడ కూడా నిర్మించడం జరిగింది. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న కొన్ని శిథిల భవనాలను తీసివేయడం జరిగింది. ఒక దాత సహకారంతో ఆయన పర్యవేక్షణలో శ్రీ కోదండరామాలయం పూర్వ వైభవానికి పది లక్షల రూపాయలతో పునర్నిర్మాణం జరుగుతోంది. ఇదిగో కొత్త దేవాలయం రూపుదిద్దుకుంది చూడండి, ప్రతిష్టకు సిద్ధంగా ఉంది. ఆ ప్రతిష్ట కార్యక్రమాలే ఇప్పుడు మనం చూడబోతున్నాం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సర మాఘశుద్ధ అష్టమి నవమి దశమి లో తోటపల్లి గ్రామంలో స్వయంభూగా వెలసిన శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నూతన ధ్వజ యంత్ర శిఖర గరుడ పరివార దేవతా సహితముగా పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని పంచరాత్రి ఆగమ విధానముగా యజ్ఞాక బ్రహ్మశ్రీ వెంకట నరసింహాచార్యుల వారి బ్రహ్మాత్మమున మరియు వేద వహనములతో చతుర్వేది పారాయణములతో తిరుమల తిరుపతి దేవస్థానం వారి వేద పండితుల సహకారంతో వైదిక మంత్ర
కొడవటి కంటి.
వెంకటరమణ గోవింద
అనుష్ఠానములతో బ్రహ్మశ్రీ జంధ్యాల జగన్నాథ శాస్త్రి గారి పర్యవేక్షణలో అనేక కార్యక్రమాలు దేవాదాయ శాఖ మరియు ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించటం జరిగింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ అక్కడ యంత్రం చేశాడు.
అలాగే పెద్దలు పూజ్యులు శ్రీ పుష్పగిరి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ మదభినవోద్దాండ విద్యాశంకర భారతీ స్వామి వారి ఆశీస్సులతో విగ్రహ పునఃప్రతిష్ఠ మరియు కుంభాభిషేక వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరిగాయి.
పండితులు వారు మంత్రం చదివారు. నిజమైన ప్రతిష్ఠ ఎక్కడుంటుంది అంటే గుళ్ళో జరిగేది ప్రతిష్ఠ కాదయ్యా, గుళ్ళో జరిగిన దాన్ని భక్తుల హృదయంలో జరుగుతుంది ప్రతిష్ఠ అన్నారు. నిజంగా దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవాల్సింది ఎక్కడ అంటే హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఇక్కడ పెట్టకపోతే ఇక్కడ రాదు కనుక దేవాలయంలో ఒక పెద్ద విశేషమైనటువంటి తంతును మనము సలిపి అంటే చేసి, అందుకే పరమాత్మ ఏం చేశాడు, ఈ సంసార సాగరంలో ఉండేటువంటి పక్కన పక్కన జరపండి. భగవత్ ప్రతిష్ఠ దేవాలయంలో జరిగితే జగత్ ప్రతిష్ఠ భగవద్భక్తుల వల్ల జరుగుతుందట. ఎందుకంటే భగవంతుణ్ణి నమ్మనటువంటి వాడు ప్రపంచంలో ఎంతమంది ఉంటే వారు ఎప్పుడూ ధార్మిక పనులు చేయలేరు.
ధార్మికమైనటువంటి పనులు ఎవరు చేయాలి అంటే భగవంతుడిని విశ్వసించిన వాడు మాత్రమే ధార్మికమైనటువంటి పనులను చేయాలి. అదేమిటి అంటే మిగిలిన వారు చెయ్యరా అంటే చేస్తారు. అది తనకు ఎంతవరకు ధర్మమని తన మనస్సు భావిస్తుందో అంతవరకే చేస్తారు. చూడండి, భగవంతుడిని నమ్మని ధర్మము భగవంతుణ్ణి నమ్మిన ధర్మానికి అవధి ఎక్కడ ఉన్నది అంటే భగవంతుణ్ణి నమ్మనటువంటి వాడికి దేహాన్ని నమ్ము.
ఇప్పుడంతా బంగారం వచ్చేసింది, చైన్లు కూడా బొందులు. అలాంటిది అన్ని పోగులు వేసుకోవాలి మాంగళ్యానికి. మాంగళ్యం ముందు సూత్రాలు కూడా ఉంటాయి. ఆకాశ సూత్రాలు, ఆకు ముందర పూర్వకాలమునందు ఆకు సూత్రాలు వేసేవారు. అందుచేత శైర్య, ధైర్య, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యాభి సిద్ధ్యర్థం. మగవాళ్ళు కాదండి, మాంగళ్య.
చివరి వరకు కనపడండి.
దేవాలయ అభివృద్ధికి ఎమ్మెల్యే స్థాయి నాయకులు కూడా గ్రామ గ్రామాల్లో విరాళాలు భక్తుల నుండి సేకరిస్తున్నారు. గ్రామాల్లో సైతం భక్తులు గ్రూపులుగా ఏర్పడి విరాళాలు సేకరించి దేవాలయం అభివృద్ధికి అందిస్తున్నారు. అలాగే స్థాయి నాయకులు, అలాగే అధికారులు, మాజీ ఐఏఎస్ అధికారులు కూడా దేవాలయం వృద్ధికి తమ వంతు సహకారాన్ని అందించి తోడ్పాటును అందిస్తుండడం నిజంగా అభినందనీయం, హర్షదాయకం. ఈ విధంగా చూస్తే కొద్ది సంవత్సరాల్లో తోటపల్లి దేవాలయం తిరిగి పూర్వ వైభవం వస్తుందని ట్రస్ట్ సభ్యులు అలాగే దేవాదాయ శాఖ సభ్యులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాత్రిపూట నాలుగు రోజులు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అలాగే అందరికీ ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా తోటపల్లి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర అనే మొత్తం చరిత్రను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శ్రీ బెలగం భీమేశ్వరరావు గారు రచించగా దాన్ని పెద్దలు ఆవిష్కరించారు. ఈ పెద్దల్ని చూడొచ్చు పిక్చర్లో. అదేవిధంగా మొత్తం నాలుగు రోజులు కూడా Chinamarangi circle inspector Shri T V Tirupathirao గారి ఆధ్వర్యంలో పోలీసులు మంచి బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా వాళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ వీడియో ఆసాంతం చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.